Hi friends, welcome to MS Prasad Interiors. నేను మీ ఎంఎస్ ప్రసాద్. ఈరోజు ఒక కొత్త వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. వీడియో ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒక ఆయన కాకినాడ సిటీలోనే ఉంటారు. ఆయన మన వీడియోస్ చూసి, మన ప్లైవుడ్ వర్క్, లామినేట్ ఫినిషింగ్ అది చూసి, నాకు బెడ్రూమ్లో bed back side elevation work అయితే చెయ్యాలి, అది ప్లైవుడ్తో ప్యానలింగ్ లాగా ఉండాలి అని చెప్పేసి అన్నారు. అయితే ఫస్ట్ మీ సైట్ ఒకసారి చూస్తాను, చూసిన తర్వాత అది ఎలాగన్నది ఏంటన్నది మనం ప్లాన్ చేద్దాం సార్ అని చెప్పాను. అది చెప్పిన తర్వాత నేను సైట్ అయితే విజిట్ చేశాను, చూశాను. చూసిన తర్వాత బెడ్రూమ్లో వచ్చేసి మనకి వాల్ అయితే వెడల్పు వచ్చేసి 9 ఫీట్ ఉంది, హైట్ అయితే 9 ఫీట్ ఉంది. దానికి మనం ఎలాగైతే చెయ్యాలని చెప్పేసి కస్టమర్తో మాట్లాడి వాళ్ళకి డిజైన్స్ అయితే చూపించాను. అందులో డిజైన్ అయితే సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఆ డిజైన్ ఎలా వచ్చింది అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆల్రెడీ రూమ్లో వేరే ఇంటీరియర్ వాళ్ళు వర్క్ అయితే చేశారు. దానికంటే మనం బెస్ట్ ఫినిషింగ్ ఇస్తున్నామని చెప్పి మనం చూసి, మన వీడియోస్ చూసి మనల్ని అడిగారు. తప్పకుండా అయితే చేసి పెడతాను సార్ అని చెప్పేసి నేను వాళ్ళకి వర్క్ అయితే చేశాను. ఇప్పుడు మీకు ఆ వర్క్ అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేస్తున్న వర్క్లో కానీ అలాగే మీరు చేస్తున్న వర్క్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. దీని ద్వారా కూడా మీరు మీ డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా ఫోన్ కాల్ కూడా చేయొచ్చు. అలాగే నా చేత ఏమైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కూడా ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ రిక్వైర్మెంట్ ఏంటో చెప్తే నేను తప్పకుండా అయితే నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి నాతో వచ్చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చేసిన వర్క్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి హైట్ అయితే 9 ఫీట్ అయితే వచ్చింది, వెడల్పు అయితే 9 ఫీట్ అయితే వచ్చింది. ఇది ఎలా చేస్తామన్నది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి ఇక్కడ ఈ పిల్లర్ అయితే వచ్చింది. ఈ పిల్లర్ని ఒకసారి మీరు గమనించండి. ఈ పిల్లర్ నుంచి బెడ్రూమ్ వాల్ కి డెప్త్ అయితే ఉంది. ఈ డెప్త్ వచ్చేసి మనకి 5 ఇంచెస్ అయితే వచ్చింది. మనకి ఈ డెప్త్ ని ఇదే వాల్ కి మనం ఇక్కడ సేమ్ కంటిన్యూ చేసి ప్లైవుడ్ వేసేస్తే మనకి ఇది బ్యాక్గ్రౌండ్ అనేది వెనక్కి వెళ్ళిపోయినట్టు ఉంటుంది, అంత లుక్ రాదని నేను కస్టమర్కి అయితే చెప్పాను. వాళ్ళు మీరు ఎలా చేస్తున్న ప్రసాద్ గారు నాకు మంచి లుక్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. అయితే నేను తప్పకుండా అయితే ఇస్తాను సార్ అనేసి మనం దీనికి ప్యానలింగ్ కొంచెం ముందుకు తీసుకొచ్చి, అంటే పిల్లర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి అయితే పెట్టాం అంతే. మనం మీరు అది కూడా గమనించండి. పిల్లర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి అయితే పెట్టి మినిమం మనం వాల్ నుంచి 4 ఇంచెస్ ముందుకైతే వచ్చేసాం. ముందుకు వచ్చేసి మనం ఇది పూర్తిగా మనం లైట్ వెయిట్ గా చేసాం. ఓన్లీ హెవీ ప్లైవుడ్లు వేసేసి ఏదో బలంగా చేసేయడం చేయలేదు. ఇది ఓన్లీ దీనికి మొత్తం మనం వచ్చేసి 10 mm ప్లైవుడ్ అయితే వాడాం. ఈ 10 mm ప్లైవుడ్ కూడా మనకి 2.5 షీట్స్ అయితే పట్టింది. ఎందుకంటే 9 ఫీట్ కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ 4 ఫీట్ షీట్ వేసాం, ఇక్కడ 4 ఫీట్ షీట్ వేసాం. ఇక్కడ వచ్చేసి ఒక అడుగు పీస్ అయితే వేసాం. నెక్స్ట్ వచ్చేసి పైన కూడా మీరు చూడండి, అది కూడా పైన వచ్చేసి మనం రాఫ్టర్స్ వేసాం. ఆ రాఫ్టర్స్ కూడా మనం మంచి డిజైన్ అయితే తీసుకుని ఆ రాఫ్టర్స్ అయితే వేసాం. ఆ రాఫ్టర్స్ కూడా మనం డైరెక్ట్ వాల్ స్టిచ్ చేయకుండా అక్కడ కూడా ప్లైవుడ్ వేసి ప్లైవుడ్ మీద అయితే మనం దాన్ని పేస్ట్ చేసాం. దీనికి 10 mm అయితే 2.5 షీట్స్ అయితే పెట్టింది. అలాగే మరి దీనికి లామినేట్ కూడా మనం 3 షీట్స్ అయితే తీసుకున్నాం. 3 షీట్స్, అలాగే కొంచెం డార్క్ కలర్ షీట్ కూడా అయితే మనం తీసుకున్నాం. ఒకసారి మీరు ఇది కూడా చూడొచ్చు. డార్క్ కలర్ వచ్చేసి మనం సేమ్ మ్యాచింగ్ కలర్ అయితే మనం ఇక్కడ బాక్స్ అయితే ఇచ్చాం. అంటే ఇక్కడ మీకు ఎగ్జాక్ట్ గా బెడ్ అయితే వస్తుంది. సరే, ఈ బెడ్ మెజర్మెంట్ ఒకసారి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనం 78 అంగుళాలు అయితే పెట్టాం. అంటే ఇది వెడల్పు వచ్చేసి మనం 6.5 ఫీట్ అయితే పెట్టాం. అంటే 78 అంగుళాలు అయితే వస్తుంది. అంటే కాట్ ఇలా వేసి ఇలా పొడుగ్గా వస్తుంది కాట్. అందుకని కాట్ పక్కన మనకి బాక్స్ అయితే ఉండాలని చెప్పేసి మనం ఈ సైడ్ బాక్స్ కూడా ఇచ్చాం. ఈ బాక్స్ మనం 2 డ్రాస్ అయితే ఇచ్చాం. ఈ డ్రాస్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్ గా ఉంటాయి డ్రాస్ కూడా. మీరు ఫినిషింగ్ కూడా గమనించండి, ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే మీకు ఎక్కడ గీసుకోవడం కానీ ర్యాషెస్ రావడం కానీ ముట్టుకున్నప్పుడు అలాంటివి ఏమి ఉండదు. చాలా నీట్ గా చాలా క్వాలిటీగా మన వర్క్ అయితే ఉంటుంది. ఈ వర్క్ చూసి కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా నచ్చింది ప్రసాద్ గారు, నేను అనుకున్నానంటే మీరు చాలా ఎక్కువగానే చేసి పెట్టారని చెప్పేసి మనకి పర్సనల్ గా కూడా చాలా thanks కూడా చెప్పారు. అలాగే దీనికి వచ్చేసి మనం హై గ్లోసీ లామినేట్ అయితే తీసుకున్నాం. హై గ్లోసీ లామినేట్ లో మనం కొంచెం ఇది మార్బుల్ టైప్ షీట్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే దీనికి బెడ్ ఇప్పుడు డార్క్ గా ఉంటది. అంటే టేక్వుడ్ బెడ్ వేసినా ఏం వేసినా కొంచెం డార్క్ గా ఉంటది కాబట్టి బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం లైట్ గా హైలైట్ అవ్వాలని చెప్పేసి మనం లైట్ కలర్ షీట్ అయితే వేసాం. ఈ 9 ఫీట్ ప్లాంక్ ని మనం కొంచెం కొన్ని కొన్ని పార్ట్లుగా డివైడ్ చేసాం. అంటే ఇది వచ్చేసి మనం 20 ఇంచెస్ అయితే పెట్టాం, మధ్యలో 9 ఇంచెస్ అయితే పెట్టాం, మళ్ళీ 20 పెట్టి, మళ్ళీ 20 పెట్టి, 9 పెట్టి, 20 పెట్టి, చివరిలో 9 అయితే పెట్టాం. దీనికి వచ్చేసి మనం tea beading 12 mm tea bronze colour beading అయితే వేసాం. ఒకసారి అది కూడా చూడండి. ఈ బ్రాంజ్ కలర్ బీడింగ్ వల్ల కూడా ఇది మంచి హైలైట్ అయ్యింది. సేమ్ బ్రాంజ్ కలర్ బీడింగ్ కి మనం మ్యాచింగ్ గా కూడా హ్యాండిల్ కూడా సేమ్ అదే తీసుకున్నాం. కింద వచ్చేసి లెగ్స్ కూడా అదే తీసుకున్నాం. మీరు అది కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఈ బాక్స్ కూడా మనకి బెడ్ హైట్ ఇచ్చాం. ఇది వచ్చేసి మనకి 18 ఇంచెస్ అయితే ఉంటుంది హైట్. అలాగే వెడల్పు వచ్చేసి 2 ఫీట్ అయితే ఉంటుంది. పైన వచ్చేసి మనం రాఫ్టర్స్ ఇచ్చాం కదా, రాఫ్టర్స్ కూడా మనకి ఆ బ్రాంజ్ కలర్ లో కొంచెం చెమికి ఉండాలని చెప్పేసి అది కొంచెం లైట్ వేసిన తర్వాత కొంచెం హైలైట్ అవుతుందని చెప్పేసి మనం కొంచెం చెమికి టైప్ లో మనం రాఫ్టర్స్ అయితే వేసాం. మనం ఈ లామినేట్ కి ఈ బ్రాంజ్ కలర్ బీడింగ్, అలాగే పైన ఇచ్చిన రాఫ్టర్స్, అలాగే కింద వేసిన హ్యాండిల్స్, దాని కింద వేసిన లెగ్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ చూసి అనేది కరెక్ట్ గా వేసాం. అందుకని ఇది మంచి లుక్ అయితే వచ్చింది. ఈ లామినేట్ కూడా హై గ్లోస్, మీరు అది కూడా చూడొచ్చు ఒకసారి, చాలా స్మూత్ ఫినిష్ అయితే ఉంటది. ఇది వచ్చేసి మనం బ్రాండెడ్ లామినేట్ తీసుకున్నాం. ఎందుకంటే మనం వర్క్ ఇంత క్వాలిటీగా చేసినప్పుడు మనం చీప్ క్వాలిటీ మెటీరియల్కి వెళ్ళకూడదు. కొంచెం మినిమం ప్రీమియంలోకి వెళ్తే అది మన వర్క్ అనేది అవుట్పుట్ చాలా బాగా వస్తుంది. అంటే లామినేట్ షీట్ మనకి 1000 రూపాయలకి వచ్చేస్తుంది, 2000 రూపాయలకి వచ్చేస్తుంది. కానీ ఏంటంటే 2000 రూపాయలు ఏంటంటే మనకి అది దాని థిక్నెస్ వేరు, దాని లైఫ్ వేరు, అలాగే దాని క్వాలిటీ కూడా వేరు. కొంచెం వీలైతే మీరు కొంచెం కాస్ట్ పెట్టి మీరు లామినేట్ తీసుకుంటే మీకు అవుట్పుట్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకున్నాను. నచ్చితే మన వీడియో తప్పకుండా సపోర్ట్ చేయండి, మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి. మరి ఇక్కడితో నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో కొత్త వీడియో అయితే మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.